హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన మ్యాథ్స్ కంటెంట్లో ఘాతాంకాలు ఈ చాప్టర్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో వాటి యొక్క వివరణ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సాంఘిక శాస్త్రం సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఆల్రెడీ చూసారు కదా ఫ్రెండ్స్. అవి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద ఏ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నామో, అలాగే ఘాతాంకాల చాప్టర్ కూడా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద ఎలా అయితే పార్ట్ పార్ట్లుగా కంప్లీట్ చేసేసుకుందామో, ప్రీవియస్ బిట్స్ ఖచ్చితంగా అయితే మనం తెలుసుకొని ఉండాలి. ఏ విధంగా ఇచ్చారు, రేపు ఎగ్జామ్లో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో ఒక ఐడియా అంటూ మీకు వస్తుంది. ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం 70% అయితే ఇవే అడగడానికి అవకాశం ఉంటుంది. నెంబర్స్ అయితే అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇలాగైతే మ్యాథ్స్ కంప్లీట్ అయితే చేసేసుకుందాము ప్రీవియస్ బిట్స్. సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కంటెంట్ మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
45 whole to the power of x plus 5 equal to 1 అయిన 3xకి సమానమైనది. Option 1 15, option 2 -15, option 3 20, option 4 -18. Solution చూసినట్లయితే 45 whole to the power of x plus 5 equal to 1. చూడండి, ఇక్కడ 3xకి సమానమైనది అని అడుగుతున్నాడు. అంటే ఇది సొల్యూషన్ అనేది క్లియర్గా చేసినట్లయితే మనకు 3x value అనేది వస్తుంది ఫ్రెండ్స్. 45 whole to the power of x plus 5. ఇక్కడ చూడండి 1 ఉంది. 1ని మనం ఏ విధంగా రాసుకోవచ్చు? ఏ పవర్ ఆఫ్ 0 వాల్యూ ఏంటి? 1. అంటే 45 0 వాల్యూ ఎంత? 1. సో 1కి equal 45 whole to the power of 0. So ఇక్కడ భూములు ఏమవుతున్నాయి? సమానంగా ఉన్నాయి. అంటే ఘాతాంకాలు ఏమవుతాయి? ఇక్కడ ఈక్వల్గా ఉంటాయి. X plus 5 equal to 0. So ఈ ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ ప్లస్ 5 ఉంది, రైట్ సైడ్ వెళ్తే ఏమవుతుంది? -5. సో ఎక్స్ వాల్యూ అనేది వచ్చింది మనకి. ఇక్కడ 3xకి సమానం అన్నట్టు. 3x equal to 3 into x value ఎంత? -5. So 3 5 are -15. So option 2 అనేది correct. Next one, 3/13 whole to the power of -2 into 3/13 whole to the power of -9 equal to 3/13 whole to the power of 2x plus 1 అయిన x value. Option 1 -6, option 2 -5, option 3 5, option 4 6. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే 3/13 whole to the power of -2 into 3/13 whole to the power of -9 3/13 2x plus 1. ఇక్కడ చూడండి, భూములు అనేవి సమానంగా ఉన్నాయి. భూములు సమానంగా ఉన్నాయి కాబట్టి ఘాతాంకాలు ఇక్కడ ఏమవుతాయి? కలపబడతాయి. 3/13 -2 plus minus 9 equal to 3 by 13 whole to the power of 2x plus 1. ఇక్కడ చూడండి, 3 by 13 minus 2 plus into minus minus, so minus minus 9 minus 2 ఏమవుతుంది? Minus 11. 3 by 13 whole to the power of 2x plus 1. ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఏమవుతాయి? ఘాతాంకాలు అనేవి ఈక్వల్గా ఉంటాయి. So minus 11 equal to 2x plus 1. ఇక్కడ మైనస్ 11, ఈ ప్లస్ 1 అనేది రైట్ సైడ్ వస్తే ఏమవుతుంది? Minus 1, 2x. Minus 12 equal to 2x. ఇక్కడ 2 అనేది మల్టిపుల్ చేస్తుంది, రైట్ సైడ్ వస్తే ఏమవుతుంది? లెఫ్ట్ సైడ్ వస్తే డివిజన్లోకి వస్తుంది. So 2 1 are 2 6 are 12. So x value ఎంత? 6, minus 6. So option 1 అనేది correct. Eighth one, 7 to the power of 6 into 7 to the power of 2x equal to 7 to the power of 12 అయిన x value. Option 1 2, option 2 3, option 3 4, option 4 5. Solution చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డైరెక్ట్గా ఆన్సర్ చేసేస్తాను. ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఏమవుతాయి? ఘాతాంకాలు కలపబడతాయి. 7 to the power of 6 plus 2x, 7 to the power of 12. ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి, ఘాతాంకాలు ఏమవుతాయి? ఈక్వల్ అవుతాయి. 6 plus 2x equal to 12. 2x equal to ఈ ప్లస్ 6 అనేది రైట్ సైడ్ వస్తే ఏమవుతుంది? Minus 6. 12 minus 6 అంటే 6. సో ఇక్కడ 2 అనేది మల్టిపుల్ చేస్తుంది, రైట్ సైడ్ వెళ్తే ఏమవుతుంది? డివిజన్. 2 1 జర్ 2 3 జర్ 6, అంటే x equal to 3. So option 2 అనేది కరెక్ట్. నైన్త్ వన్ చూసినట్లయితే x square whole to the power of cube equal to ఎంత? Option 1 x square, option 2 3x square, option 3 x to the power of 8, option 4 x to the power of 6. ఇక్కడ చూడండి, a to the power of m whole to the power of n ఫార్ములాలో ఉంది. సో ఇదేంటి? A to the power of m into n formula. A to the power of m whole to the power of n equal to a to the power of m into n. ఇక్కడ m whole to the power of n లా ఉంది, అంటే ఏంటి? X square into 3. So ఏమవుతుంది? 2 into 3 6, x to the power of 6. Option 4 correct. Next one, ఈ క్రింది వానిలో ఒకటికి సమానమైనది. ఆప్షన్ 1. ఇక్కడ ఇవన్నీ చదివే కన్నా డైరెక్ట్గా సొల్యూషన్ చూద్దాం ఫ్రెండ్స్. 5 0 plus 6 0 plus 7 0. 5 0 అంటే a power of 0 equal to ఎంతకి ఈక్వల్? 1కి ఈక్వల్. సో 5 పవర్ ఆఫ్ 0 అంటే 1, ప్లస్ 6 పవర్ ఆఫ్ 0 అంటే 1, 7 పవర్ ఆఫ్ 0 అంటే 1. సో 1 ప్లస్ 1 ప్లస్ 1 అంటే 3.
నెక్స్ట్ సో ఇది 1కి ఈక్వల్ అయిందా? No. Next 5 power of 0 అంటే 1, 6 పవర్ ఆఫ్ 0 అంటే 1. సో ఇంటూ అంటే యాజ్ it ఈస్గా ఇంటూ రాసుకున్నాం. నెక్స్ట్ ఇంటూ 7 పవర్ ఆఫ్ 0 అంటే 1, 1 into 1 1 into 1, so 1. Next 6 power of 0 అంటే 1 మైనస్ 5 పవర్ ఆఫ్ 0 అంటే 1 ఇంటూ 7 పవర్ ఆఫ్ 0 అంటే 1, 1 మైనస్ 1 అంటే 0, 0 ఇంటూ 1 అంటే ఏమవుతుంది? 0. నెక్స్ట్ వన్ 7 పవర్ ఆఫ్ 0 అంటే 1, 6 పవర్ ఆఫ్ 0 అంటే 1 ఇంటూ 7 పవర్ ఆఫ్ 0 అంటే 1 ప్లస్ 6 పవర్ ఆఫ్ 0 అంటే 1 ఈక్వల్ టు 1 మైనస్ 1 అంటే 0 ఇంటూ 1 ప్లస్ 1 అంటే 2, 0 ఇంటూ 2 అంటే 0. సో ఇది కూడా రాంగ్, ఇది కూడా రాంగ్. సో ఇక్కడ 1కి సమానమైనది ఏంటి? ఆప్షన్ 2 అనేది కరెక్ట్.
సో ఇది టీచర్స్ ఘాతాంకాల చాప్టర్ నుంచి కొన్ని కొన్ని బిట్స్ మీకు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇలా అయితే కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ బిట్స్ ఒకేసారి ఇచ్చినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉండదు, సో అందుకనే తక్కువ తక్కువగా అయితే ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.